అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. పత్రి గారి ద్వారా మనము పొందినటువంటి అద్భుతమైన ధ్యానం ఆనాపానసతి, దాన్నే తెలుగులో శ్వాస మీద ధ్యాస అంటారు. ఇది బుద్ధుడు బోధించిందే ఈ ఆనాపానసతి అన్నదాన్ని. ఇప్పుడు దీని ద్వారా ఇన్ని వందల మంది, ఒక రకంగా చెప్పాలంటే మన ద్వారా కూడా ఫాలో అవుతున్న వాళ్ళు వేల మంది అద్భుతమైన జ్ఞానాన్ని పొందగలిగారు, జీవితాన్ని ఎంతో మార్చుకున్నారు, గొప్పవాళ్ళు కాగలిగారు. కానీ ఏమైందంటే పత్రి గారు నిష్క్రమించిన తర్వాత ఎన్నో వేల మంది ఈ మార్గంలోకి రావడం జరిగింది. వాళ్ళెవరికీ పత్రి గారితో పరిచయం కానీ, సాన్నిహిత్యం కానీ, పత్రి గారి యొక్క జ్ఞానం మీద అవగాహన కానీ లేదు. కారణం ఏంటంటే వీళ్ళు పత్రి గారి సందేశాలు వినడమే కాదు, అవి కూడా వినరు, ఆయన పుస్తకాలు చదవరు. దాని మీద వాళ్ళకి జ్ఞానం మీద, ఈ ధ్యానం మీద సరైన అవగాహన లేదు. వాళ్ళకి ఎవరు అవకాశం ఉంటే వాళ్ళ దగ్గర ఏదో ఈ ధ్యానం చేస్తున్నారు, వాళ్ళు ఏది బోధిస్తే అది, వాళ్ళు ఏది చెప్తే అదే కరెక్టు అనే భావంలో ఉన్నారు. కానీ ఏమిటంటే పత్రి గారు మనకి చాలా స్పష్టంగా చెప్పారు, ధ్యానం అంటే సరైన ధ్యానం చేయాలి, అదే ఆనాపానసతి, దాన్నే శ్వాస మీద ధ్యాస అంటారు. అది తప్ప ఇంకే ధ్యానం చేసినా మీరు జ్ఞానపరంగా ఎదగలేరు, ఈ ధ్యానంలో పొందే లాభాలు పొందలేరు అని చాలా స్పష్టంగా చెప్పారు.
మరి అది మనం చెప్తూ ఉంటే, మనము అంటే మీరందరూ కూడా వస్తారు, అర్థం కాని కొంతమంది మనం చెప్పేది తప్పేమో అని భావిస్తున్నారు కూడా. ఇక్కడ గమనిస్తే Patriji గారు చెప్పడమేమో ధ్యానం అంటే శ్వాసమే ధ్యాస అని చెప్పారు, కానీ చేయించడమేమో మ్యూజిక్ పెట్టి చేయించారు. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజన్ అవుతున్నారు. వినేవాళ్లే కాదు, చెప్పేవాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. కొంచెం వాళ్ళు పత్రి గారిని స్టడీ చేసిన, Patriji గారు చెప్పే సందేశాలు అవి బాగా చదివి అర్థం చేసుకున్నా ఖచ్చితంగా వాళ్ళకి అర్థమవుతుంది ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అన్న సంగతి. మరి మ్యూజిక్ మీద ఎందుకు పెట్టి చేయించారు అనే అదే సందేహం ఉంటుంది. అటువంటి సందేహం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా భీమవరం కానీ మన జూమ్లో కానీ వచ్చి వాళ్ళ సందేహాన్ని అడిగితే మనం ఖచ్చితంగా నివృత్తి చేస్తాం. అంచేత మన ఉద్దేశం ఏంటంటే అందరూ లాభం పొందాలి, ఎవరూ నష్టపోకూడదు. వాళ్ళు పడే కష్టానికి సరైన ఫలితం రావాలి. నెలలు సంవత్సరాలు కష్టపడే చేసిన శ్రమంతా వృధా అవుతే ఎందుకు చెప్పండి. అంచేత అందరూ ఎదగాలి, అందరూ జ్ఞానవంతులు అవ్వాలి, ప్రతి ఒక్కరూ అజ్ఞానాన్ని తొలగించుకోవాలి. దేనికి అంటే దుఃఖంలోంచి బయటపడడానికి. Patriji గారు ఖచ్చితంగా చెప్పారు, నీలో కొద్దిపాటి దుఃఖమున్నా నువ్వు అజ్ఞానంలో ఉన్నట్టే. అంటే ఎవరైనా సరే దుఃఖంలోంచి పూర్తిగా బయటపడాలి అంటే ఖచ్చితంగా అజ్ఞానం తొలగించుకోవాలి, అంటే జ్ఞానం పొందాలి. ఆ జ్ఞానం పొందాలి అంటే సత్యాన్ని ఆశ్రయించాలి. సత్యాన్ని ఆశ్రయించాలంటే ఏకైక మార్గం శ్వాస మీద ధ్యాస. ఇది తప్ప ఇంకా వేరే దారి లేదు.
అంచేత ఇది పత్రి గారు ఒక్క చోట కాదు, ఒక్కసారి కాదు, ఎన్నో సందర్భాల్లో ఈ శ్వాస మీద ధ్యాస అంటే ఆనాపానసతి యొక్క గొప్పతనాన్ని వివరించడం జరిగింది, చెప్పడం జరిగింది. మరి సహజంగా ఆయన ఇచ్చిన ఈ సందేశాలన్నీ తెలుసుకోవాలంటే ఆయన పుస్తకాలు చాలా బాగా చదవాలి. ఎంత బాగా చదివితే అంత బాగా ఇది అర్థమవుతుంది. మీకు మీకు నేను చాలాసార్లు చెప్పాను, నేను ఆయన పుస్తకాలు నేను ఐదు పది సార్లే కాదు, ఇరవై ముప్పై సార్లు కూడా కొన్ని పుస్తకాలు నేను చదవడం జరిగింది. ఇంకా కొన్ని పుస్తకాలు యాభై సార్లు కూడా చదవడం జరిగింది. అందుమీదే అందువల్లనే నేను ఇంత బాగా పత్రి గారి ఒక జ్ఞానాన్ని అర్థం చేసుకోగలిగాను. చదవని వాళ్ళకి ఏమర్థమవుతుందండి? అంచేత అందరికీ నేను ఇప్పుడు విన్నవించేది ఏంటంటే, తప్పనిసరిగా పత్రి గారి పుస్తకాలన్నీ చదవండి, సేకరించుకోండి. ఇంకా ఏమి పత్రి గారు అంటారు న్యూ ఏజ్ బుక్స్ అని. ముందు పత్రి గారి పుస్తకాలు అయ్యాక అన్నీ అధ్యయనం చేశాక అప్పుడు న్యూ ఏజ్ బుక్స్లోకి వెళ్ళండి, తప్పేం లేదు. కానీ ముందు పత్రి గారి యొక్క మరి ఆ జ్ఞానం అన్నీ పూర్తిగా అవగాహన చేసుకోవాలి, అది నేను చెప్పేది. అంచేత ఇప్పుడు పత్రి గారు ఈ ఆనాపానసతి యొక్క గొప్పతనాన్ని అనేక సందర్భాల్లో వివరించడం జరిగింది. అవి ఆ సందర్భానుసారంగా ఆయన వ్రాసినటువంటి పుస్తకాల్లో కూడా ఆయన పేర్కొనడం జరిగింది. అంచేత నేనేం చేశానంటే ఆయన పుస్తకాలు మళ్ళీ ఒక్కసారి తిరగేసి ఏ ఏ పుస్తకాల్లో ఏ ఏ సందర్భంలో ఈ ఆనాపానసతి అంటే శ్వాస మీద ధ్యాస గొప్పతనాన్ని వివరించారో మరి నేను మళ్ళా సేకరించడం జరిగింది. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ క్రోడీకరించి ఒక మళ్ళా ఒక పుస్తకంగా తయారు చేయాలని.
ఆనాపానసతి గొప్పతనం Patriji వివరణ అన్న పుస్తకం ఒకటి తీసుకురావాలని ఉంది. ఇప్పుడు మీరందరూ కూడా ఈ క్లాసులు చెప్పడానికి వెళ్తున్నారు. వెళ్ళిన కాడ తప్పనిసరిగా ఇది ఫేస్ ఫేస్ చేస్తున్నారు. మీరు మీరు శ్వాస మీద ధ్యాస నిశ్శబ్దంగా కూర్చొని చేయండి అంటే రకరకాల ప్రశ్నలు వేస్తున్నారు. వాళ్ళకి మీరు ఇంకేమీ చెప్పక్కల. ఈ పుస్తకాన్ని వాళ్ళ చేతిలో పెట్టండి, అడిగిన వాళ్ళ చేతిలో. పత్రిక ఆనాపానసతి అని చెప్పారా, మ్యూజిక్ మీద ధ్యాస అని చెప్పారా? మ్యూజిక్ మీద ధ్యాస అని ఏ పుస్తకంలో ఉంది వాళ్ళనే అడగండి. మరి చేయించారు కదా అంటారు. మరి చేయిస్తే ఎందుకు పెట్టలేదు, ఏ పుస్తకంలోనూ ఎందుకు రాయలేదు, దానికి ఆన్సర్ అడగండి. వాళ్ళు నిజంగా బుర్ర ఉన్నవాళ్ళు అయితే, బుద్ధి ఉన్నవాళ్ళు అయితే అర్థమవుతుంది. మరి నిజంగా ఆయన చేయిస్తున్నారు, ఎందుకు ఏ పుస్తకంలోనూ రాయలేదు దాని గొప్పతనాన్ని అని వాళ్ళకి అర్థం అవ్వాలి. వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇంకా అది కూడా అర్థం చేసుకోకపోతే వాళ్ళు మూర్ఖులు. దానికి ఆన్సర్ వాళ్ళకి తెలియకపోవచ్చు. తెలియకపోయినంత మాత్రాన ఆయన చేయించారు కదా అని ఒక్క మాటే పట్టుకుంటే ఇంకా ఏది ఆలోచించకపోతే ఎవడేం చేస్తాడు? ఇన్ని రకాల కారణాలు ఇవన్నీ చూపిస్తాయి. ఇప్పుడు తయారు చేసే పుస్తకంలో ఇది కూడా కొంచెం ఆ క్లారిటీ ఇస్తాను, చేయించారు కదా అన్నదానికి. అది సరే, మన ప్రయత్నం మనం చేద్దాం. ప్రతి ఒక్కరిని సరైన మార్గంలో నడిపించాలి. వాళ్ళకి సరైన ఫలితం వచ్చే ప్రయత్నం చెయ్యాలి. మన ధర్మం మనం నిర్వర్తిద్దాం.
సృష్టికి అనుగుణమైనటువంటి పద్ధతిలో మనం వెళ్ళినప్పుడు, అంటే ప్రకృతికి అనుగుణమైన విధంగా మనం నడుచుకున్నప్పుడు ఎవరు ఏమనుకున్నా మనకు అనవసరం. మనం ప్రకృతిని అనుసరించే మనం వెళ్ళాలి. ప్రకృతిలో జీవిస్తున్నాం. ప్రకృతి నియమాలను అనుసరించే ఈ జీవరాశులన్నీ జీవించాలి. ప్రకృతిని విభేదించి ఏమీ చేయలేం మనం. ఎదగాలి అంటే ఆధ్యాత్మికంగా ఆత్మలమైన మనం ఎదగాలి అంటే ప్రకృతిని, ప్రకృతి నియమాల్ని అనుసరించవలసిందే. అదే బుద్ధుడు బోధించాడు. ఆయన ఎంతో కష్టపడ్డాడు, ఎన్నో సంవత్సరాలు ఎన్నో రకాల ధ్యానాలు చేశాడు, ఎంతోమంది గురువుల్ని ఆశ్రయించాడు, చివరికి అర్థం చేసుకున్నాడు. ఇంకా ఇంతకు మించింది లేదు అన్నది ఆయన అర్థం చేసుకున్నాడు. శ్వాస మీద ధ్యాస పట్టుకున్న తర్వాతనే ఆయన enlighten అయ్యాడు, చాలా గొప్పవాడయ్యాడు. అంచేత దాన్నే పత్రిగారు తీసుకుని మనకి చెప్పాడు. ఆయన కోరమండల్ ఫర్టిలైజర్స్లో ఉద్యోగం చేసుకునేవాడు. ఆయన ఒక్కసారి కర్నూలులో తన స్నేహితులతో కూర్చుని మాట్లాడుతూ ఉంటే ఆయన ఫోన్ వచ్చింది. ఆయన ఫ్రెండ్ హైదరాబాద్లో. ఆయన ఫోన్ చేసి, ఏంటి నువ్వు నలుగురితో, మీరు నలుగురు కూర్చుని ఏం మాట్లాడుకుంటున్నారు, మేము ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నాం, నీకు ఎలా తెలిసిందని నేను అడిగాడు. నువ్వు వైట్ డ్రెస్ వేసుకున్నావు, నీ పక్కన వాడేమో రెడ్ రెడ్ డ్రెస్ వేసుకున్నాడు, ఇంకొక ఆయన ఇలా వేసుకున్నాడు ఇవన్నీ చెప్పాడు ఆయన.
ఆశ్చర్యపోయాడు Patriji గారు. నువ్వు ఎలా చెప్పగలిగావు అన్నాడు. నేను సూక్ష్మ శరీరయానం చేసి ఇవన్నీ చూసి చెప్పాను అన్నాడు. ఎలా చెప్పావు అన్నాడు. నేను శ్వాస మీద ధ్యాస ధ్యానం చేశాను అన్నాడు. ఆశ్చర్యపోయాడు. ఏంటిది, శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తే ఇంత గొప్ప శక్తులు వస్తాయా? అవును వస్తాయన్నాడు. అప్పుడు Patriji గారు అన్నీ వదిలేసి మూడు నెలలు ఇంట్లో గదిలోంచి బయటికి రాకుండా ఇదే ధ్యానాన్ని చేశాడు. అప్పుడు ఆయనకి ఆ గత జన్మలన్నీ స్ఫురణకు వచ్చి, ఆయన ఇంతకుముందు పొందిన జ్ఞానమంతా స్ఫురణకొచ్చి ఆయన జీవితమే మారిపోయింది. ఆ టైంలోనే సదానంద యోగి గురువుగారు కనిపించడం, ఆయనతో కొన్నాళ్ళు సాంగత్యం చేయడం, చివరికి ఆయన ఈయనకి చెప్పిన సందేశం ఏంటంటే ఆఖరిలో నువ్వు అందరికీ ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని అందించాలి అని చెప్పాడు. అప్పుడు ఉద్యోగానికి రాజీనామా చేసి మెల్లిమెల్లిగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అందిస్తూ మరి చాలా కృషి చేస్తే మరి మన సొసైటీ విశ్వరూపం ఈ రకంగా విస్తరించింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ శ్వాస మీద ధ్యాస ఎంత గొప్పదో. ఈ శ్వాస మీద ధ్యాస పట్టుకుని బుద్ధుడు ఎంత గొప్పవాడయ్యాడో, ప్రపంచాన్ని తన పాదాక్రాంతం చేసుకున్నట్టు చేసుకున్నాడు ఆయన. అలాగే Patriji గారు చాలా అనతి కాలంలోనే ఎంత గొప్పవాడయ్యాడు. ఏ శ్వాస మీద ధ్యాస ఇప్పుడు మనం పట్టుకున్నాం, మనం చేస్తున్నాం. నేను చెప్పేది అదే, కొంచెం శ్రద్ధ పెట్టండి, కాస్త పట్టుదల వహించండి. ఎందుకు ఎదగను, ఇలాగే ఎందుకు ఉండాలి, నా సమయం ఎందుకు వృధా చేయాలి, నేను గొప్పవాడిని కాగాలి అవ్వాలి అని చెప్పి మీరు కృషి చేస్తే ఖచ్చితంగా మీరు కూడా ఎంతో గొప్పగా ఎదుగుతారు, గొప్పవాళ్ళు అవుతారు. అవ్వడానికే భూమి మీదకి వచ్చాం. మనం దేహాలం కాదు, మనం ప్రతి ఒక్కళ్ళం ఆత్మలం. అది మర్చిపోకండి. ఆత్మలమైన మనము మన లక్ష్యాన్ని సాధించాలి, దాని జ్ఞానం పొందాలి. దానికి ఈ శ్వాసమే ధ్యాస ఖచ్చితంగా చేయాలి. సత్యాన్ని ఆశ్రయించడమే శ్వాసమే ధ్యాస. ఈ సత్యాన్ని బోధించడమే మనం గొప్పవాళ్ళు కావడానికి మంచి సులువైన మార్గం. ఇది అర్థం కాక రకరకాల రకరకాల ధ్యానాలు చేస్తూ అదే సరైంది అనుకుంటూ ఎంతో నష్టపోతున్నారు. వాళ్ళని సరైన మార్గంలో నడిపించడమే మన బాధ్యత. అంచేత మరి రేపు నుంచి Patriji గారు ఎన్నో సందర్భాల్లో ఈ శ్వాస మీద ధ్యాస అంటే ఆనాపానసతి గొప్పతనాన్ని వివరించినటువంటి విషయాలు ఒక రకంగా చెప్పాలంటే ధారావాహికంగా చెప్పుకున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.